Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, ఈరోజు మనకు అష్టమి తిథి, బుధవారం రోజు మనకు అష్టమి అండి. ఈ అష్టమి రోజున చేయవలసిన ఒక మంచి పరిహారం గురించి మీతో షేర్ చేయబోతున్నాను. ఈ పరిహారం చేసినందువలన మనకున్న దరిద్రం అంతా పోతుంటుంది, ఎలాంటి నరదృష్టి అయినా పోతుంది. ఇదంతా పోయి మనకు మంచి ధన ఆదాయం కలిగించే రాజయోగం అనేది పడుతుందన్నమాట. కుటుంబంలో ఎలాంటి కలహాలు లేకుండా సంతోషంగా ఉంటారు. ఇక ఈ అష్టమి రోజు చేయవలసిన ఆ పరిహారం ఏంటి, వాటికి కావలసిన వస్తువులు ఏంటి, ఎప్పుడు చేయాలని పూర్తిగా ఈ వీడియోలో చూద్దాం. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇక ఈ పరిహారం చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నారంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేయండి. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఈ అష్టమి రోజు చేయవలసిన పరిహారానికి మనకు కావలసిన ఒక 3 వస్తువులు కావాలండి. ఈ 3 వస్తువులతో ఈ పరిహారం అనేది మనం చేయబోతున్నాం. మనకు మా వారాహి అమ్మకు అష్టమి తేదీ రోజు మనం చక్కగా పూజ అనేది చేసుకుంటూ ఉంటాం. అష్టమి అంటే మనకు ఫస్ట్ గుర్తొచ్చేది భైరవుడు. ఈ భైరవుడిని ఉద్దేశించి మనం ఇప్పుడు చేస్తున్న ఈ పరిహారాన్ని మనం చేసినట్లయితే తప్పకుండా మన ఇంట్లో ఎలాంటి దుష్టశక్తి ఉన్నా, నరదృష్టి ఉన్న అవన్నీ కూడా పారిపోతాయన్నమాట. మనకు ఏదైనా దుష్టశక్తి, నరదృష్టి, బ్యాడ్ ఎనర్జీ ఉన్నప్పుడు ఏంటంటే ఆ ఇల్లు ఎదుగుదల అనేది ఉండదు. ఎదుగుదల లేకుండా ఏదో ఒక కలహాలు, ఆర్థిక ఇబ్బందులు, ఏదో ఒక చికాకులు, ఆరోగ్య సమస్యలు ఇలాగా నానా రకాలుగా వస్తూ ఉంటాయండి. చాలామంది ఇంట్లో ఏదైనా శుభకార్యం తలపెట్టాలి అనుకున్నా అది జరగకుండా పోవటం, పిల్లలకి పెళ్ళిళ్ళు సరిగ్గా కుదరకుండా శుభకార్యం చేయాలని ఆశపడుతుంటే ఆ శుభకార్యాలు జరగకుండా కూడా వెనుకంజ వేస్తూ ఉండటానికి ఇది ఒక కారణం అనమాట. ఇలాంటివన్నీ సమస్యలకి మనం ముగింపు ఇవ్వాలంటే ఇప్పుడు చెప్పబోయే పరిహారం అనేది చేస్తే సరిపోతుందండి. తప్పకుండా చేయండి. ఇక ఏం చేయాలి, ఆ వస్తువులు ఏంటి అంటే ఈ పరిహారానికి ఒక 3 వస్తువులు కావాలన్నమాట. అందులో మొదటిది మనకు బియ్యం. బియ్యం వచ్చి ఒక స్పూన్ అలాకి బియ్యం అనేది తీసుకుంటే సరిపోతుందండి. మొట్టమొదటిగా మీరు ఒక ప్రమిద అనేది తీసుకోండి. చిన్న ప్రమిద, మనం దీపం పెడుతుంటాం కదా, ఆల్రెడీ మీరు దీపం పెడుతూ ఉన్నదాన్ని తీసుకున్నా కూడా పర్వాలేదు. కానీ ఈ పరిహారం చేసిన తర్వాత మళ్ళీ ఆ దీపం మీరు దేవుడి కాడ వెలిగించడం, దీపం వెలిగించడం అనేది చేయకూడదు. ఇలాంటి తాంత్రిక పరిహారాలకి మాత్రమే ఉపయోగించాలన్నమాట. కాబట్టి ఒక ప్రమిద అనేది తీసుకోండి. ఈ ప్రమిదలో ఒక స్పూన్ పచ్చి బియ్యం అనేది వేయండి. దీంతో పాటుగా 8 అష్టమి తిథి రోజు చేస్తున్నాం కాబట్టి మనం 8 మిరియాలు, నల్ల మిరియాలు 8 వేయండి. దాంతోపాటుగా ఒక స్పూను నల్ల ఆవాలు, తెల్ల ఆవాలు కూడా చాలా శ్రేష్టకరం అండి. కానీ అందరికీ అవైలబుల్గా ఉండదు కాబట్టి నల్ల ఆవాలైనా సరే మనం వంటలో వాడుకునే ఆవాలైనా వేసుకోవచ్చు. తెల్ల ఆవాలు ఉంటే ఇంకా శ్రేష్టం, తెల్ల ఆవాలు ఉంటే కూడా వాడుకోవచ్చు, నో ప్రాబ్లం.
ఆవాలకి మామూలుగా చెడు శక్తిని పారదోలే శక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే మిరియాలు కూడా మనకు బ్యాడ్ ఎనర్జీని తొలగించే శక్తి అనేది ఎక్కువ ఉంటుంది. కాబట్టి వీటన్నిటిని ఇప్పుడు మనం వెలిగించాలన్నమాట. దీన్ని వెలిగించడానికి ఒక 3 కర్పూర బిళ్ళలు అనేది తీసుకోండి. పెద్ద సైజు అయితే 2 కూడా సరిపోతుంది. ఇంకా మనం మొత్తం మాకు వెలగాలి అనుకుంటే ఇంకో 2 కూడా వేసుకుంటే తప్పులేదు. కర్పూరం అనేది మనం దాని మీద పెట్టి ఇప్పుడు అగ్గిపుట్టతో ముట్టించాలన్నమాట. ఈ కర్పూరం వెలిగేంత వరకు ఆ మిరియాలు, ఆవాలు, బియ్యం ఎంతవరకు వెలుగుతాయో అంతవరకు వెలిగి కాలనివ్వండి. తర్వాత కర్పూరం అంతా అయిపోయిన తర్వాత కొంచెం బియ్యం, కొంచెం ఆవాలు, మిరియాలు ఉంటే కూడా ఏం పర్వాలేదు, దానికి ఏం మళ్ళీ వెలిగించాల్సిన అవసరం లేదు. మీరు ఫస్ట్ వెలిగించిన తర్వాత ఆ కర్పూరం మంట ఉన్నంత వరకు ఎంతసేపు అయితే వెలుగుతుందో అంతసేపు వెలగనిచ్చి ఒక 1 అవర్ తర్వాత మీరు దాన్ని డస్ట్బిన్లో డిస్పోజ్ చేసేయచ్చు. మళ్ళీ తర్వాత ఆ యొక్క ప్రమిదను కడిగి మీరు ఎలాంటి తాంత్రిక పరిహారాలకి మాత్రమే వాడుకోవాలి. ఈ ప్రమిదలో దీపం పెట్టకూడదు, అది బాగా గుర్తుంచుకోవాలి. ఇంకొక విషయం ఏంటంటే ఈ పరిహారం చేసేది మనం ఇంటి లోపలే చేయాలి. మీ హాల్లో అయినా, కిచెన్ లోపలైనా, బెడ్రూమ్లో అయినా ఎక్కడైనా చేసుకోవచ్చు. అంతేకాని బాల్కనీలోనో వరండాలోనో ఇంటి బయట అంటే మన మెయిన్ గేట్ ఉంటుంది కదా, దారబందరం గడప అంటాం కదా, ఆ గడప దాటి చేయకుండా గడప లోపల అనేది చేసుకోవాలి. అప్పుడే మన ఇంట్లో ఉన్న నెగిటివిటీ అంతా కూడా దూరం అవుతుందన్నమాట. ఇది గుర్తుంచుకోవాల్సిన విషయం. ఇలాగా మనం అష్టమి అష్టమి కూడా చేసుకోవచ్చు. మీరు ఇంకొక విషయం ఏంటంటే ఈ 3 వస్తువులు వెలిగించేటప్పుడు ఆ వెలుగులో మీరు భైరవుని తలుచుకొని, భైరవ మాకు ఉన్న ఎలాంటి సమస్యలు, చిక్కులు, ఇంట్లో ఉన్న నరదృష్టి, బ్యాడ్ ఎనర్జీ అంతా తొలగిపోయి మా ఇంటిని సుఖ సంతోషాలతో ఉంచని చెప్పి మనస్ఫూర్తిగా భైరవుడిని తలుచుకోండి. ఈ అష్టమి రోజు భైరవుడి అనుగ్రహం పరిపూర్ణంగా ఉన్నప్పుడు మనకు ఏ కష్టం కూడా రాదన్నమాట. కాబట్టి ఈ చిన్న తాంత్రిక పరిహారం ఈ అష్టమి రోజున చేసి మీకున్న కష్టాలన్నీ కూడా దూరం చేసుకోండి. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. పరిహారం చిన్నదే అయినా ఫలితం మాత్రం పెద్దదిగా ఉంటుంది. ఏదైనా సరే మనం నమ్మకంతో చేస్తే అంతా మంచిగా జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.